హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకున్నాను. ఇవాళ మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీలైతే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలాగ పసుపు అనేది మనం ఎక్కువ వంటలని యూజ్ చేస్తుంటాం కదండి. ఇలా యూజ్ చేసిన దానిలో ఒక్కోసారి తడి అనేది పడిపోతుంటే దానివల్ల పురుగు అనేది పట్టేస్తాయి కదా. అలా పురుగు పట్టకుండా పసుపు అనేది పాడవకుండా ఉండాలంటే నేను చేసిన టిప్ అనేది చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక క్లాత్ అనేది తీసుకున్నాను నేను చిన్నగా. నేను ఇంగువ అనేది తీసుకున్నాను. ఏ బ్రాండ్ అయినా పర్లేదండి, ఇంగువ అనేది తీసుకున్నాను. తీసుకుని ఆ క్లాత్లు అనేది కొంచెం అంత వేసుకోవాలి. ఇలా కొంచెం అంత ఇంగు వేసుకుంటున్నానండి. ఇంగు వేసుకుని ఇలా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను నేను. ఇలా ఫోల్డ్ చేసుకుని మనం అది చిన్న మూటలా కట్టుకోవాలండి. మీరు కావాలంటే కొంచెం పెద్దదైనా తీసుకోవచ్చు. ఇలాగ ఫోల్డ్ చేసుకుని ఇలాగా చిన్న మూట కింద ముడి వేసుకుంటున్నానండి. ఇలా ముడి వేసుకోవడం వల్ల అందులో ఉన్న ఇంగువ అనేది బయట రాకుండా ఉంటుంది. ఇలా పసుపులన్నీ పెట్టుకుంటున్నానండి. నాకు తక్కువ వేసుకున్నాం కాబట్టి చిన్న దాంట్లో వేసుకుని మీరు ఇంకా పెట్టుకుంటే ఒక 2-3 వేసుకుంటే అస్సలు పురుగు అనేది ఆ ఇంగువ స్మెల్కి అనేది దరిదాపులు కూడా రాదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి నేను వాడే ఒక క్రీమ్ అనేది తీసుకుంటున్నానండి. మీరు ఏ యూజ్ చేస్తున్నారో ఆ క్రీమ్ అనేది తీసుకోండి. ఇలా క్రీమ్ వేసుకున్నాం కదండి, అందులోకి కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. వేసుకుని ఆ రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ క్రీమ్లోకి ఈ పసుపు అంతా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. పార్లర్స్కి వెళ్ళి క్రీమ్లు అనేది ఫౌండేషన్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదండి. వేలుకు వేలు పెట్టుకుని గట్టా కొంటూ ఉంటాము. అలా కొన్న వాటిని మనకి కెమికల్స్ అనేది ఎక్కువ ఉంటాయి కదా. అలా కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న క్రీమ్ తోటి మనం ఫేస్ అనేది గ్లోగా రావాలంటే ఇలాగ చేసుకోండి. చూడండి, నేను కొంచెం అంత క్రీమ్ అనేది అప్లై చేశాను. ఇక అప్లై చేసి మొత్తం హ్యాండ్స్కి అనేది చూపిస్తున్నాను చూడండి. ఎంత గ్లోగా గోల్డెన్ కలర్ కింద ఉంది కదండి, చాలా బాగుంది కదా. ఈ విధంగా పెళ్ళిళ్ళకి పార్టీలకి ఎక్కడ ఉన్నా మనం ఇలా వెళ్తే ఫేస్ అనేది చాలా గ్లో ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు అనేది మనం సింధూరాన్ని పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా పెట్టుకున్నప్పుడు పోతుంది. అలా పోకుండా ఉండాలంటే మనకి డే అంతా ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి. ఏదైనా వ్యాజ్లిన్ తీసుకోవాలని ఏ బ్రాండ్ ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ లేదు. వ్యాజ్లిన్ తీసుకుని మనం ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ అనేది ఇలాగా వ్యాజ్లిన్ కొంచెం అంత పెట్టుకుని ఇలా పైన కుంకుమన్న సింధూరం అన్న పెట్టుకుంటే అది వన్ డే అన్నా కూడా పోకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనం షుగర్ అనేది ఒక డబ్బాలో పెట్టుకుంటుంటాం కదండి. ఎంత డబ్బా మూత పెట్టేసి ఉంచినా కూడా చీమలు అనేది పట్టేస్తుంటాయి.
అలా పట్టకుండా నేను చెప్పిన విధంగా టిప్ అనేది ఫాలో అవ్వండి. చీమలైన డబ్బా దరిదాపులు కూడా అసలు రానే రావు. వెనిగర్ తీసుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలండి. తీసుకున్న కాటన్ క్లాత్ అనేది ఆ వెనిగర్లో ముంచుకోవాలి. ముంచుకున్నాక ఈ డబ్బాకంతా వెనిగర్ అంతా అప్లై చేసుకోవాలండి. ఆ వెనిగర్ ఘాటుకి అస్సలు అనేది మనకి చీమలు అనేది రాదండి. ఒక చీమ కూడా రాదు. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇడ్లీ రవ్వ అయినా గోధుమ పిండి అని ఏ పిండిలైనా మనం ఇలా యూజ్ చేస్తుంటాం కదండి. మనం డబ్బాలు ఖాళీ లేనప్పుడు ప్యాకెట్ పలంగా ఇలాగే పెట్టేస్తుంటాము. ఇలా పెట్టేసినప్పుడు ఏమవుతుందంటే మనకి అందులో గాలి వెళ్ళిపోయి పురుగు అనేది పట్టేస్తుంటాయి కదా. అలా పురుగు పట్టకుండా మనకి ఎప్పటిలాగే ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇలాగా ప్యాకెట్ అనేది ఓపెన్ చేసుకుని తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని పైన ఒక క్లిప్ అనేది పెట్టుకుంటే అందులోకి గాలి వెళ్ళకుండా పురుగు అనేది పట్టకుండా మనకి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుందండి. ఇలాగే కాకుండా మనం ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చు. కిందకి అసలు ఒలగే ఒలగదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఒక బౌల్ తీసుకుని అందులోకి వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకున్నాక ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఈ బేకింగ్ పౌడర్ వేసుకున్న అందులోకి న్యూస్ పేపర్ ఏదైనా అందులోకి బాగా తడుపుకోవాలండి. మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలి. ఆ పేపర్ అనేది ఇలా చేసుకున్నాక పిండేసుకుని ఓ ప్లేట్లో పెట్టుకోవాలండి. ఆ ప్లేట్లో పెట్టుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మనం దోశ పిండి ఇడ్లీ పిండి అనేది పెట్టుకుంటాం కదా, అది పుల్లటి వాసన వచ్చేస్తే ఆ వాసన అంతా ఈ పేపర్ అనేది పీల్చేసుకుంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కిచెన్లో అనేది ఇలాంటి ట్యాప్ అనేది పెట్టుకుంటాం కదా సింక్ దగ్గర. అలా పెట్టుకున్నప్పుడు ఇది చిన్న దార అనేది వస్తుంటుందండి, వాటర్ అనేది. అలా వాటర్ వచ్చినప్పుడు మనకి ఇలాంటి క్యాప్ అనేది వస్తుంది కదండి వాటర్ వచ్చే దగ్గర. ఆ క్యాప్ అనేది ఓపెన్ చేసుకుంటే అందులోని నెట్ లాగా ఉంటుందండి. ఈ విధంగా ఇలా ఉన్నదాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్తో క్లీన్ చేసేసుకుంటే అందులో ఉన్న డస్ట్ అంతా పోద్దండి. పోయాక పెట్టుకుంటే ఫోర్స్ అనేది వాటర్ ఫోర్స్ అనేది బాగా వస్తుందండి. ఈ విధంగా వాష్ చేసేసుకుని మనం ట్యాప్ అనేది బిగించేసుకుంటే చూడండి ఒకసారి మీరే అంత ఫోర్స్గా వస్తుంది వాటర్ అనేది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలాగ నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాక్స్ ఉంటుంది కదండి, ఇలా సబ్బు బాక్స్ ఏదో ఒకటి అది తీసుకోవాలి. తీసుకుని అందులోకి ఒక సాక్ పీస్ పెట్టుకున్నానండి. సాక్ పీస్ పెట్టుకున్నాక అందులోకి కంఫర్ట్ అనేది వేసుకుంటున్నాను నేను. ఇలాగ కంఫర్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకుని ఆ కంఫర్ట్ అంతా ఆ సాక్ పీస్ పీల్చే విధంగా మొత్తం ఇలాగ రోల్ చేసుకోవాలి. వేసుకున్న కంఫర్ట్ అనేది ఆ సాక్ పీస్లు అనేది ఇలాగ రోల్ చేయడం వల్ల మన కంఫర్ట్ అనేది పీల్చేసుకుంటుంది. ఒక 5 మినిట్స్ అనేది అలా పక్క పెట్టుకున్నాక మొత్తం కంఫర్ట్ అంతా అది పీల్చుకుని ఉంటుందండి. ఆ పీల్చుకునే దాన్ని మనం ఇలాగా యూజ్ చేయాలనేది కూడా చెప్తానండి. ఇలాగా చూడండి, ఇలా వాష్రూమ్ దగ్గర ఇలాగైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. లేదంటే మనం బ్రష్లు సోప్స్ అన్నీ పెట్టుకుంటాం కదండి, అక్కడైనా ఇలా పెట్టుకుంటే మంచి స్మెల్ అనేది ఉంటుందండి. బాత్రూంలో స్మెల్ అనేది లేకుండా కంఫర్ట్ స్మెల్ అనేది బాగా వస్తుందండి. మనకి ఫ్రెష్నెస్ అనేది పనికొస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సోప్స్ అనేది ఇలా పెడుతుంటాం కదండి, ఇలా కింద తడి ఉండడం వల్ల అది మచ్చ మచ్చలుగా అయిపోయి మొత్తం కరిగిపోతుంది కదండి సోప్. అలా కరిగిపోకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. తాగి వాడేసిన వాటర్ బాటిల్స్ అని క్యాప్స్ ఉంటాయి కదండి, ఆ క్యాప్స్ పాడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా సోప్ పెట్టుకునే కింద మనకి ఇలా పెట్టేసుకుంటే మనకి వాటర్ ఉన్న ఏమన్నా కిందకి అనేది వచ్చేస్తుందండి. మనకి సోప్ కూడా కరిగిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగా నెట్ అనేది ఉంటుంది కదండి, ఫ్రూట్స్కైనా లేకపోతే వెజిటేబుల్స్కైనా ఇస్తారు కదండి, అది పాడేయకుండా రీయూజ్డ్ ఎలా చేసుకోవాలండి వీడియో చూపిస్తానండి. ఇలా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకునే దాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను మీకు. ఇలా ఫోల్డ్ చేసుకునే దాన్ని పిల్లలకి మన స్క్రబ్బర్ అనేది కొంటూ ఉంటాం కదండి, అలా కొన అవసరం లేకుండా ఇది పెద్దోళ్ళైనా పిల్లలకైనా స్క్రబ్బర్ కింద చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోస్లో ఉన్న టిప్స్ ఏ టిప్స్ మీకు నచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Thank you. Bye.